నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను బూడిద గుమ్మడికాయ కూర వండుతున్నానండి. అంటే బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగుతాం, అలాగే వడియాలు పెట్టుకుంటాము, అలాగే బూడిద గుమ్మడికాయ హల్వా కూడా చేస్తారు కదండి. అలాగే కర్రీ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది అంటే వారానికి ఒక రోజైనా మనం జ్యూస్ తాగితే చాలా మంచిదండి. అలాగే వారానికి ఒక రోజు మనం మిగిలిన వెజిటబుల్స్ లాగే ఇది కూడా కూర చేసుకోవచ్చు అనమాట. ఈ బూడిద గుమ్మడికాయ లోపల గింజలు ఉన్న పార్ట్ అంతా తీసేస్తున్నానండి. అంటే మనం వడియాల్లో పెట్టుకునేటప్పుడు గింజలు కూడా వేసేసి పెడతాము, అలా తినొచ్చు. కానీ మన కూరలో ఇవి గట్టిగా ఉంటాయి కదా అనేసి నేను ఈ గింజలు తీసేస్తున్నాను అనమాట. పైన చెక్కు కూడా తీసేసి ఓన్లీ వైట్ పార్ట్ తీసుకుంటున్నానండి. ఇవే ముక్కలు మనం మిక్సీలో వేసేసి మెత్తగా చేసేస్తే స్మూతీలా వస్తుంది. అది తాగేస్తే మనకి వీక్లీ వన్స్ అయినా తాగితే మనం అంటే జంక్ ఫుడ్ అది ఏదైనా తిన్నా, బయట ఫుడ్స్ తిన్నా ఆ తర్వాత మనం ఈ జ్యూస్ తాగితే మనకి డీటాక్సిఫై అయిపోతుంది అనమాట బాడీ. మలినాలన్నీ పోగొడుతుంది అంటండి. అలాగే డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేసేలా చేస్తుంది. అలాగే మన తెలివితేటలు కూడా బాగా పెరుగుతాయి అంటారండి బూడిద గుమ్మడికాయ తింటే. అందుకని మనం వీక్లీ వన్స్ ఒకరోజు జ్యూసు, ఒకరోజు ఇలా కర్రీలా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇప్పుడు మనకి సూపర్ మార్కెట్స్లో కూడా బాగా దొరుకుతున్నాయి, రైతు బజార్లో కూడా బూడిద గుమ్మడికాయలు బాగా అమ్ముతున్నారండి. అంటే హెల్త్కి ఇది మంచిది అని తెలిసిన తర్వాత మనకి బాగా దొరుకుతున్నాయి అన్నమాట. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేస్తున్నానండి. అంటే బయటైనా ఉడకబెట్టచ్చు, తొందరగా అయిపోతుందని నేను కుక్కర్లో పెట్టేసి రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. కారానికి అంటే మనకి ఎంత కారం తింటామో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు, కారం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక పచ్చిమిరపకాయనే వేసుకోవచ్చు. ఇందులో సరిపడా సాల్ట్ వేసేస్తున్నానండి. సాల్ట్ వే ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమి యాడ్ చేయక్కర్లేదు. బూడిద గుమ్మడికాయలో బాగా వాటర్ ఉంటుందన్నమాట. మనం ఈ సాల్ట్ వేసాక three whistle three to four whistles వచ్చేటప్పటికి బాగా ఉడికిపోతుందండి. ఇంకా బాగా వాటర్ వచ్చేస్తుంది అనమాట. బూడిద గుమ్మడికాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కదండి, బాగా వాటర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చాక ఆపేసి ఒక బాండీ పెట్టి స్టవ్ మీద టూ స్పూన్స్ అండి, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఇందులో ఇంకా పోపు కూడా ఏమీ ఎక్కువ వేయక్కర్లేదండి. ఓన్లీ ఆవాలు, కరివేపాకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ కూర వైట్గానే ఉండాలండి, పసుపు కూడా వేయ వేయక్కర్లేదు, వైట్గా ఉంటేనే బాగుంటుంది చూడటానికి. ఇదిగోండి ఇలా ఉడికేటప్పటికి ఇంత వాటర్ వచ్చేసింది అనమాట. ఈ పోపు వేగిన తర్వాత ఈ కుక్కర్లో ఉన్న ఈ బుడి ఉడికిన బూడిదకాయ గుమ్మడికాయ ముక్కలు ఇందులో వేసేసి ఈ వాటర్ ఎగిరే వరకు ఇలా మగ్గనివ్వాలండి. ఇలా వాటర్ మొత్తం ఎగిరిపోవాలన్నమాట. మూత పెట్టేసి అలా మగ్గనిస్తే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయ్యేటప్పటికి వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కొబ్బరి పాలు కానీ మామూలుగా గేదె పాలు మనం ఏ పాలు వాడతామో అవి వేసుకుంటే బాగుంటుంది అనమాట. కొబ్బరి పాలు వాడితే బాగుంటుందండి. నేను ఇప్పుడు కొబ్బరి పాలు లేవు కాబట్టి మామూలు మిల్కే వాడుతున్నాను, పోసాను. మిల్క్ పోసి కదుపుతూ అలా ఉండి అవి ఎగిరిపోయాక మనం ఇది కట్టేసామంటే ఇది మనకి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. చాలా ఈజీ వండుకోవడం, మంచి డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొబ్బరి పాలు వేసుకుంటే అదొక టేస్ట్, మామూలు పాలు వేస్తే ఇదొక టేస్ట్ ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా హెల్త్కి చాలా మంచిదండి కూర. చేసుకోవడం ఈజీ. నచ్చితే ట్రై చేసి చూడండి. Thank you.